మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. తెలుగులో అనేక సినిమాలు వచ్చినట్టే నవలా చిత్రాలు కూడా వచ్చాయి. ఈ నవలా చిత్రాల నాయకులుగా నటించినటువంటి అక్కినేని, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి వీరి చిత్రాలు ఎన్నొచ్చాయి ఏమిటి చూద్దాం. అసలు ఎవరు ఎక్కువ నవలా చిత్రాల్లో నటించారు అనే అంశాన్ని కానీ చూద్దాం. ముందుగా మనం ఏఎన్ఆర్ని తీసుకున్నట్లయితే 1953 జూన్ 28న వచ్చినటువంటి దేవదాస్ చిత్రం ఒక క్లాసిక్, అంటే కల్ట్ క్లాసిక్గా నిలిచిపోవటమే కాకుండా దేవదాస్ పాత్ర మరెవరూ పోషించలేరన్నంతగా అక్కినేనికి ఆ సినిమా పేరు వచ్చింది. బహుశా అక్కినేని నటించినటువంటి తొలి నవలా చిత్రం. ఆయన తొలి నవలా చిత్రంతోనే ఆ కల్ట్ స్టేటస్ అందుకున్నారు. ఆ తర్వాత 1956లో చరణ్దాసి చిత్రం వచ్చింది. చరణ్దాస్ చిత్రంలో చిత్రం అంటే ఆయన ఎన్టీఆర్ గారు కలిసి నటించారు. ఈ సినిమా కూడా బాగా హిట్ అయింది. ఇది తెలుగు, తమిళ భాషల్లో విడుదలైంది. చరణ్దాసి రవీంద్రనాథ్ ఠాగూర్ నౌకా దుబే అనేటువంటి ఒక నవల ఆధారంగా తీశారు. తర్వాత ఆయన బాటసారి 1960లో వచ్చింది. బాటసారిని బడిదీది అనేటువంటి బెంగాలీ నవల ఆధారంగా తీశారు. బాటసారిని కూడా తెలుగు, తమిళ భాషలో తీశారు. భానుమతి గారు నిర్మించారు. కానీ ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. తర్వాత ఆయన 1964లో డాక్టర్ చక్రవర్తి చిత్రంలో నటించారు. ఈ డాక్టర్ చక్రవర్తి చిత్రం కోడూరి కౌసల్యాదేవి గారి చక్రభ్రమణం అనేటువంటి నవల ఆధారంగా తీశారు. 1962లో ఇది ఆంధ్రప్రభలో సీరియలైజ్ అయినప్పుడు చాలా ఆకట్టుకుంది. దుక్కిపాటి మధుసూదన్ రావు గారి నిర్మాత. ఆయన ఇందులో ఎవరు ఏ పాత్ర పోషిస్తే బాగుంటుంది అని ప్రేక్షకులకు ఒక పజిల్ లాంటిది కూడా పెట్టారు. డాక్టర్ చక్రవర్తి పాటలన్నీ కూడా చాలా హిట్. అప్పట్లో అన్నపూర్ణ చిత్ర అంటే అన్నపూర్ణ స్టూడియోస్ లేదంటే అన్నపూర్ణ ప్రొడక్షన్స్ వారి, అంటే దుక్కిపాటి మధుసూదన్ రావు గారు నిర్మించినటువంటి చిత్రాలన్నింటిలోనూ పాటలు హిట్టు. రాజేశ్వరరావు గారు మ్యూజిక్ చేశారు. తర్వాత మళ్ళీ అక్కినేనికి దేవదాస్ తర్వాత అంత పెద్ద హిట్ వచ్చింది 1971 సెప్టెంబర్ 24న వచ్చింది. ఆ సినిమా మీకు తెలుసు, ప్రేమ్ నగర్ సినిమా. ప్రేమ్ నగర్ కూడా ఆరెకపూడి కౌసల్యాదేవి గారి రచన. అయితే నవల విషాదాంతం కానీ సినిమాలో ప్రేక్షకుల కోరిక మేరకు సుఖాంతం చేశారు. ఈ సినిమాలో రామానాయుడు గారికి చాలా కలిసి వచ్చిన సినిమా. అప్పటికే ఆయన అంతకుముందు సిపాయి చిన్నయ్య సినిమా తీశారు. ఆ సినిమానికి నష్టాలు మిగిల్చింది. దాంతో ఆయన హోప్స్ అని ఈ సినిమా మీద పెట్టినారు. ఈ సినిమా చాలా రిచ్గా తీశారు. ఇది ఎంత బాగా హిట్ అయిందంటే తర్వాత తమిళం, హిందీ భాషల్లో కూడా తీశారు. ఎప్పుడు రీరన్ అంటే మళ్ళీ మళ్ళీ విడుదల చేసినా కూడా సురేష్ బ్యానర్కి మంచి డబ్బులు తెచ్చిపెట్టిన సినిమా ప్రేమ్ నగర్. అంతకన్నా ముందు ఇంకో సినిమా చెప్పాలి. 1969లో ఆత్మీయులు సారథి స్టూడియో బ్యానర్పై వచ్చింది. సారథి స్టూడియో బ్యానర్పై వచ్చిన ఆత్మీయులు కూడా యద్దనపూడి సులోచన రాణి గారి రచన ఆధారంగా తీశారు. గొప్ప మ్యూజికల్ హిట్. ఆత్మీయులు అన్ని పాటలు హిట్ మీరు చూడండి. ముఖ్యంగా మదిలో వీణలు మోగే కానీ, కళ్ళలో పెళ్లి పందిరి కథల సాగే అనేటువంటి డ్యూయట్ కానీ, ఇలా అన్ని పాటలు బ్రహ్మాండంగా ఉన్నటువంటి సినిమా ఆత్మీయులు. ఆత్మీయులు సినిమా కూడా బాగా ఆడిందని చెప్పాలి. తర్వాత ఆయన 74లో బంగారు కళ్ళు, బంగారు కళలు ఇది కూడా దుక్కిపాటి మధుసూదనరావు గారి సినిమా, నిర్మాత ఆదుర్తి డైరెక్షన్ చేశారు. బంగారు కళలో ప్రత్యేకత వహీదా రెహమాన్. రోజులు మారే తర్వాత మళ్ళీ వహీదా రెహమాన్ బంగారు కళలు సినిమాలో నటించారు. ఇది యద్దనపూడి సులోచన రాణి గారి నవల ఆధారంగా తీశారు, అదే పేరుతో తీశారు. ఆదుర్తి దర్శకుడు, మళ్ళీ ఎస్ రాజేశ్వరరావు మ్యూజిక్ దర్శకుడు. సింగారం చిందులు వేసే అమ్మాయిలారా అనేటువంటి ఒక పాట, పాపులర్ పాట. ఇందులో వహీదా రెహమాన్కి శారదా శ్రీనివాసన్ డబ్బింగ్ చెప్పారు. Radio artist, radio drama artist. ఆ రోజుల్లో శారదా శ్రీనివాసన్ గారి వాయిస్ అంటే అంత క్రేజ్ ఉండేది. అందుచేత వహీదా రెహమాన్ గారు డబ్బింగ్ చెప్పారు. కానీ సినిమా ఆశించిన మేరకు ఆడలేదు. 74 తర్వాత అక్కినేని ఈ ఓపెన్ హార్ట్ సర్జరీకి అమెరికా వెళ్ళటంతో ఆయన ఆల్మోస్ట్ 75లో, 74 దొరబాబు ఆయన లాస్ట్ సినిమా. ఆ తర్వాత 75 అంతా ఏమీ లేదు. 76 మార్చిలో మహాకవి క్షేత్రయ్య వచ్చింది. మహాకవి క్షేత్రయ్య తర్వాత విడుదలైనటువంటి మహాకవి క్షేత్రయ్య కొంత షూటింగ్ జరిగి తర్వాత ఆయన ఓపెన్ హార్ట్ సర్జరీకి వెళ్ళారు. ఆ తర్వాత జరిగిన షూటింగ్ జరుపుకుని విడుదలైన తొలి సినిమా సెక్రటరీ. సెక్రటరీ కూడా 62, 63 ప్రాంతాల్లో యద్దనపూడి రాసినటువంటి సెక్రటరీ నవల ఒక అద్భుతమైనటువంటి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. కానీ నవలకు వచ్చిన రెస్పాన్స్ సినిమాకి రాకపోవటం ఆశ్చర్యం కలిగించింది. ఆడింది కానీ అక్కినేని లాంటి వారు చెప్పారు అది ఒక స్టేజ్ మీద, ఈ సినిమాలో నేను హీరోగా నటించకపోయినా పర్వాలేదు కానీ వాణిశ్రీ లేకపోతే ఈ సినిమా లేదు అని చెప్పారు. అప్పట్లో వాణిశ్రీ ఆ పీరియడ్లో ఆ 70లో మొత్తం ఆవిడ అటు అక్కినేని, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు అందరి హీరోలతోనూ అద్భుతమైన విజయాలు సాధించినటువంటి నటి ఆవిడ. అలా 76లో సెక్రటరీ 5 కేంద్రాల్లో ఆడింది. అప్పటికి రామకృష్ణ కూడా పాటలు పాడటం జరిగింది మనకి. తర్వాత 72లో ఒక సినిమా చెప్పాలి, అది విచిత్ర బంధం. అన్నపూర్ణ బ్యానర్ మీదే దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మించారు. విజేత నవల ఆధారంగా తీశారు.
ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించారు. ఇది గొప్ప హిట్ అని చెప్పడానికి లేదు. ఇలా మన అక్కినేని కెరీర్ అంతా చూస్తే రెండు సూపర్ హిట్లు కనిపిస్తాయి. అంటే ఒక బ్లాక్ బస్టర్ అండి ఏదైనా కానీ అది ఒకటి దేవదాసు, ఆ తర్వాత ప్రేమ్నగర్. అయితే ఎన్టీఆర్ గారు ఆశ్చర్యంగా తక్కువ నవలా చిత్రాల్లో నటించారు. ఉదాహరణకి చరణ్ దాసి అక్కినేని ఎన్టీఆర్ కలిసి చేశారు. తర్వాత 55లో వచ్చేటువంటి జయసింహ, అది ఎన్ఐటి బ్యానర్ పై నిర్మించారు. జయసింహ డి యోగానంద్ ఎన్టీఆర్ గారి రూమ్మేటు, ఎన్టీఆర్ గారి ఆప్తుడు బాగా ఆయన. ఆయన దర్శకత్వం వహించేటువంటి జయసింహ వీరపూజ అనేటువంటి వెంకట పార్వతీశ కవులు రచించిన నవల ఎన్టీఆర్ గారికి బాగా నచ్చింది. ఆ నవలని ఆధారంగా చేసుకుని తీసుకున్నటువంటి సినిమా జయసింహ. జయసింహ బ్రహ్మాండమైనటువంటి hit, super hit, super hit అయింది. తర్వాత వద్దంటే డబ్బు 56లో వద్దంటే డబ్బు వచ్చింది. మూల నారాయణ స్వామి గారు నిర్మించినటువంటి సినిమా. ఆ సినిమా ఒక్క నవల, ఆశ్చర్యంగా అదొక ఇంగ్లీష్ నవల ఆధారంగా చేశారు. అది ఆ నవల పేరు ఏంటంటే బ్రూస్టర్స్ మిలియన్స్ అనేటువంటి ఒక నవల. ఆ నవల ఆధారంగా తీశారు. వద్దంటే డబ్బు కూడా బ్రహ్మాండమైన హిట్. ఆ తర్వాత మళ్ళీ ఆయన 1969 వచ్చిన ఏకవీర చేశారు. ఏకవీర విశ్వనాథ్ సత్యనారాయణ గారి నవల, దాంట్లో ఆయన కాంతారావు గారు నటించారు. కేవలం గురువు గారు, తన గురువు గారు అయినటువంటి విశ్వనాథ్ సత్యనారాయణ గారి మీద ఉన్నటువంటి ఇష్టంతో, గౌరవంతో ఈ నవలని సినిమాగా తెరకెక్కించారని చెప్తారు. ఏకవీర నిజంగా మొదటి రన్లో అంతగా ఆకట్టుకోలేదు. రిపీట్ రన్స్లో తర్వాత తర్వాత కొంచెం పుంజుకోవటం జరిగింది. ఇది కాకుండా ఎన్టీఆర్ కన్యాశుల్కం నాటకం ఆధారంగా వచ్చేటువంటి సినిమాగా దాంట్లో నటించారు. కానీ ఈ మూడు సినిమాలు ప్లస్ చరణ్ దాస్ ఇవి మాత్రమే మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత శోభన్ బాబు మనకి ఆయన ఎక్కువగా నవలా చిత్రాల నాయకుడిగా మనకు కనిపిస్తారు. ఆయనకి కూడా ఎన్ని చిత్రాలు ఆడాయి, ఎన్ని చిత్రాలు వచ్చాయి చూద్దాం. 1971లో సత్యచిత్ర వారి తహసీల్దార్ గారి అమ్మాయి చాలా పెద్ద హిట్. అది బ్లాక్ అండ్ వైట్ సినిమా. విచిత్రం ఏంటంటే ఈ సినిమా అక్టోబర్లో వచ్చింది. ప్రేమ్ నగర్ ఏమో 71 సెప్టెంబర్ 24 వచ్చింది. రెండింటికి కెఎస్ ప్రకాశ్రావు గారే దర్శకులు. కెఎస్ ప్రకాశ్రావు గారు దర్శకత్వం వహించిన ఈ రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడాయి. ఇదేమో విధి విన్యాసాలు, ఇది తహసీల్దార్ గారి అమ్మాయి విధి విన్యాసాలు అనేటువంటి కావిలపాటి విజయలక్ష్మి గారి నవల ఆధారంగా తీశారు. ఇది ఆంధ్రప్రభలో సీరియల్ వచ్చింది. నా బాగుత ఆ రోజుల్లో ఇట్లా విధి విన్యాసాలు అని ఇట్లా అర్ధచంద్రాకారంలో వచ్చేది. కండక్టర్ కొడుకు కలెక్టర్ అవుతాడా అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ లాంటిది ఉండేది. ఈ సినిమా చాలా హిట్ అయింది. ఆయనకి చాలా గొప్ప పేరు వచ్చింది శోభన్ బాబు గారికి. జమున గారి హీరోయిన్, ఇద్దరు శోభన్ బాబు ద్విపాత్రాభినయం చేసినటువంటి సినిమా.
అలా కెఎస్ ప్రకాశ్రావు గారు చేసిన రెండు సినిమాలు హిట్ అవటం గొప్ప విశేషం. అక్కినేని తహసీల్దార్ గారు అమ్మాయి శతదినోత్సవ సభలో మాట్లాడుతూ తెలుగు ఇండస్ట్రీకి ఒక ఆశాకిరణంలా లభించాడు శోభన్ బాబు అని చెప్పి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అది ఆయన మొదటి సినిమాగా మనం భావిస్తే, ఆ తర్వాత వచ్చింది 1973లో జీవన తరంగాలు. విచిత్రంగా జీవన తరంగాలు రామానాయుడు గారికి బాగా ఇష్టమైన నవల, ఆయన తీయాలనుకున్నారు. అయితే చాలామంది ఆయన శ్రేయోభిలాషులు ఆయన ఎందుకో వారించారు ఈ సినిమా తీయొద్దని. అందుకని ఆయన బ్లాక్ అండ్ వైట్లో తీశారు. తాతినేని రామారావు దర్శకత్వం వహించారు. నవల ఎంత గొప్ప పేరు తెచ్చుకుందో సినిమా అంత గొప్ప పేరు తెచ్చుకుంది. అది జీవన తరంగాలు. ఈ జీవన తరంగాల్లో పాట కానీ, చిలక చిలక ఉడతా ఉడతా ఊచనే పాట కానీ, ఇవన్నీ అద్భుతంగా ఉంటాయి. జేవి రాఘవులు మ్యూజిక్ చేశారు. ఇక్కడ కూడా విజయ్గా శోభన్ బాబు, రోజాగా వాణిశ్రీ ఇద్దరు పోటీపడి నటించారు. అనంతగానేమో చంద్రమోహన్. ఈ సినిమా కూడా గొప్ప హిట్టు శోభన్ బాబు గారి కెరీర్లో అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ 74లో చక్రవాకం వచ్చింది. చక్రవాకం చక్ర భ్రమణం అనేటువంటి నవల, చక్రవాకం చక్రవాకం నవలతోనే తీశారు, క్షమించాలి. సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు తీశారు. అంత దీని మీద డివైడెడ్ ఒపీనియన్ ఉంటాయి. కొంతమంది ఏమో చాలా హిట్ అయిందంటారు, కొంతమంది యావరేజ్ అంటారు. చక్రవాకం కానీ పాటలు మాత్రం మంచి పేరు తెచ్చాయి పాటలు మాత్రం. తర్వాత 75 మేలో బలిపీఠం దాసనారాయణరావు గారు తీసినటువంటి సినిమా బలిపీఠం మీ అందరికి తెలుసు, రంగనాయకమ్మ గారి రచన. అది సీరియలైజ్ అయినప్పుడు ఒక గొప్ప సెన్సేషను. బలిపీఠం రేడియోలో కూడా నాటకంగా వచ్చింది. బలిపీఠం శారదా శోభన్ బాబు గారు ఇద్దరు నటించారు. కుశలమా నీకు కుశలమా అనేటువంటి పాట గుర్తుంది కదా. బలిపీఠం ఒక critical appreciation plus Nandi award గెలుచుకున్నటువంటి సినిమా. తర్వాత మాదిరెడ్డి సులోచన గారి ఈతరం మనిషి 77లో వచ్చింది. ఈతరం మనిషి నాకు అంటే పెద్ద హిట్ అయిందంటే యావరేజ్ అనే అనుకుంటున్నాను నేను. ఆ రోజు అప్పట్లో ఇంటర్మీడియట్లో ఉండేవాళ్ళం కాబట్టి నాకు అంతగా హిట్ అయినట్టుగా ఎక్కడ నేను సమాచారం చూడలేదు. 78లో రాధాకృష్ణ వచ్చింది. రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఇది కూడా రాధాకృష్ణ, దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మాత. శోభన్ బాబు, జయప్రద ఇద్దరు కలిసి నటించిన cinema. Above average, super duper hit కాదు కానీ పర్వాలేదు, మంచి సినిమా అని అనిపించుకుంది. 79లో వచ్చిన గోరింటాకు బ్రహ్మాండమైన హిట్. గోరింటాకు మీద కొంత కాంట్రవర్సీ కూడా నడిచింది. అది యువచిత్ర బ్యానర్పై మురారి నిర్మించారు. దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. సావిత్రి గారు నటించిన ఆఖరి సినిమా అనుకుంటుంది.
ఇది రామలక్ష్మి గారు, కె రామలక్ష్మి గారు కథ, ఆయన వారి నవల ఆధారంగా తీసిన తర్వాత రంగనాయకమ్మ గారు కోర్టుకు వెళ్ళారు. ఇది నా నవలను కాపీ చేసి రాసిన కథ, రాసిన నవల అని చెప్పి చివరికి రంగనాయకమ్మ గారు గెలిచారు ఆ కేసు. మరి కానీ శోభన్ బాబు, సుజాత, వక్కలంక పద్మ అనేటువంటి కొత్త ఆవిడ నటించారు. మరి అప్పట్లో సుజాత గారి సినిమాలు చాలా వచ్చేవి, బ్రహ్మాండమైన పాటలు. యువచిత్ర బ్యానర్ అంటేనే పాటలు కదా. ఈ సినిమాలు కూడా అద్భుతమైనటువంటి పాటలు మనకి కనిపిస్తాయి. దేవులపల్లి వారి పాటలు, వేటూరి పాటలు కూడా. తర్వాత 80లో పోలకంపల్లి శాంతాదేవి గారు మంచి రచయిత్రాడు, మహబూబ్నగర్ జిల్లా ఆవిడ రాసిన చండీప్రియ నవలని ఆధారంగా చేశారు. ఇది కూడా యావరేజ్ టు అబవ్ యావరేజ్గా నడిచింది నాకు అనుమానం. ఆయన చివరి నవలా చిత్రం నాకు తెలిసి గిరిజా కళ్యాణం, గిరిజాశ్రీ భగవాన్ గారు రచించిన నవల ఆధారంగా తీశారు. విచిత్రం ఏంటంటే యాక్షన్ డైరెక్టర్, యాక్షన్ చిత్రాల దర్శకుడిగా పేరు పొందినటువంటి కేఎస్ఆర్ దాస్ గారు దర్శకత్వం వహించారు. డివి నరసరాజు గారు మాటలు సమకూర్చడం ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఇక తర్వాత కృష్ణ గారి సినిమాలు మనం చూస్తే కృష్ణ గారి చాలా ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. అయితే ఆయన మనకి బాగా తెలిసిన పేర్లు మీనాను, శంకుతీర్థం, కానీ చాలా సినిమాలు ఆయన నవలా చిత్రాలు చేశారు. అవేంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆయన చేసింది రెండు కుటుంబాల కథ. ఇది 1970లో వచ్చింది, 31 అక్టోబర్ వచ్చింది. ద్వివేదుల విశాలాక్షి గారి నవల ఆధారంగా చేశారు. ఆ నవల పేరు వారధి. పి సాంబశివరావు గారు ఎక్కువ దర్శకత్వం వహించారు ఈయన నవలా చిత్రాలకు, ఆయన దర్శకులు. యావరేజ్ టు అబవ్ యావరేజ్. ఆ రోజుల్లో కృష్ణ గారి సినిమాలన్నీ కూడా 100 రోజులు ఆడకపోవచ్చు, కానీ ఆ చిత్ర బడ్జెట్కు సంబంధించి ఒక 50 రోజుల వరకు ఆడుతూ ఉండేవి. అలా రెండు కుటుంబాల కథ అంటే ప్రేక్షకులు బాగా చేరిందని చెప్పుకోవాలి. తర్వాత మేనకోడలు వచ్చింది, 7th July 1972లో వచ్చింది. బలిపీఠ నిర్మాతే ఈ సినిమా తీశారు. మేనకోడలకి ఘంటసాల సంగీతం సమకూర్చారు. మాదిరెడ్డి సులోచన గారి శిక్ష అనేటువంటి నవల ఆధారంగా తీశారు. ఇందులో తిరుమల మందిర సుందర అనేటువంటి పాట గుర్తుంది కదా, ఆ పాట సుశీల్ గారు పాడారు. తర్వాత మళ్ళీ ఘంటసాల గారి చేత కూడా పాడించారు. ఘంటసాల గారికి ఆరోగ్యం బాగా లేకపోతే ఆయన హాస్పిటల్లో ఉండి ట్యూన్స్ ఇచ్చేవారట. అంటే ఎలా అయినా ఘంటసాల గారి చేత మ్యూజిక్ చేయాలి సునీల్ చౌదరి అనుకున్నారు. చివరికి రికార్డులో ఇంకొక పాట తక్కువైందని తిరుమల మందిర సుందర అనేటువంటి పాటని మళ్ళీ ఘంటసాల గారి చేత కూడా పాడించారు. అయితే అది సినిమాలో ఉండదు. మేనకోడలు బాగా ఆడింది. నాకు బాగా గుర్తు, బందర్ మినర్వాలో ఈ సినిమాని చూసిన గుర్తు కూడా ఉంది. తర్వాత అయింది మీనా. కృష్ణ గారి నవలా చిత్రాల్లో అద్భుతంగా గుర్తుండిపోయే సినిమా మీనా. యద్దనపూడి సులోచనారాణి గారి నవల, విజయ నిర్మల గారు దర్శకత్వం వహించిన 100వ సినిమా, సారీ క్షమించాలి, నటించిన 100వ సినిమా మీనా. 1973 డిసెంబర్ 28న వచ్చిన సినిమా మీనా.
నేను చెప్పాలంటే బాగా ఆడింది. బ్లాక్ అండ్ వైట్ తీశారు, కలర్లో తీస్తే బాగుంటుంది అనిపిస్తుంది ఈ సినిమాని. రమేష్ నాయుడు గారి సంగీతం ముఖ్యంగా పెళ్ళంటే నూరేళ్ల పంటని కానీ, శ్రీరామనామాలు శతకోటి కానీ, ఇలాంటి పాటలన్నీ కూడా చాలా బాగుండేవి. కృష్ణ గారు పంచగడితే హిట్ అనేటువంటి ఒక సెంటిమెంట్ ఉండేది. ఆ సెంటిమెంటు ఈ సినిమాకి నిజమైంది. చాలామంది ఆశ్చర్యపోయారు. దుక్కిపాటి మధుసూదన్ రావు గారు రైట్స్ ఉన్నాయట. విజయనిర్మల గారు ఈ రైట్స్ అడిగినప్పుడు ఆయన ఎవరు హీరో అమ్మా అంటే కృష్ణ గారు అంటే, వాళ్ళు నాగేశ్వరరావు గారితో తీద్దాం అనుకున్నారు, తీయలేకపోయారు. కృష్ణ గారు హీరో అంటే కృష్ణ గారు యాక్షన్ సినిమాలో చేస్తారు, ఈ సినిమాలో చేస్తారా అంటే లేదండి ఆయనే చేస్తారంటే ఆశ్చర్యపోయి ఇచ్చేస్తారు. కానీ బట్ కృష్ణ గారి పంచకట్టు సెంటిమెంట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయిన సినిమా. కృష్ణ గారి నవలా చిత్రాల్లో నంబర్ 1 చిత్రంగా మనం మీనాగా చెప్పుకోవచ్చు. తర్వాత 74లోనే ఆయనతో సినిమా వచ్చింది, ఆడంబరాలు అనుబంధాలు. ఇది మాదిరెడ్డి సులోచనారాణి గారి మరొక నవల, సంసార నౌక అనేటువంటి నవల. సిఎస్ రావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా నాకు గుర్తుంది. నాకు సావిత్రి గారు ప్రత్యేకంగా ఈ సినిమాలో నటనతో మనల్ని మెప్పిస్తారు, ఒక ఛాందస్రాలుగా. ఎబో యావరేజ్ సినిమాగా మనం ఈ సినిమా చెప్పుకోవచ్చు. కానీ దేవదాస్ వచ్చింది మనకు గుర్తుంది, 6th December 1974. Devadasu అధునాతన హంగులతో తీశారు, టెక్నాలజీ వాడి స్కోప్లో తీసిన సినిమా. దేవదాసు సినిమా అప్పుడు అక్కినేని దేవదాసుని రిలీజ్ చేయకుండా ఉంటే బహుశా కృష్ణగారి దేవదాసు అంతగా దెబ్బతినేది కాదు అనేది చాలామంది చెప్పేటువంటి మాట. కృష్ణ గారు అద్భుతంగా నటించిన చిత్రం దేవదాసు. మొదటి రన్లో అంతగా బాగా ఆడలేదు, కానీ తర్వాత తర్వాత రోజుల్లో బాగా ఆడినట్టుగా చెప్పుకోవచ్చు. రమేష్ నాయుడు గారి సంగీతము, ఆర్ద్ర గారి గీతాలు ఎస్ఎట్టి సినిమాకి. రక్త సంబంధాలు అనే సినిమా గుర్తుంది కదా, 75లోనే ఆ సినిమాకిను అన్నదమ్ముల అనుబంధం సినిమాకి వివాదం నడిచింది. రెండు సినిమాలు ఒకే కథని పోలి ఉన్నాయని. అన్నదమ్ముల అనుబంధం యాదవ్ కి భారత్ రీమేక్. అయితే రక్త సంబంధాలు టెంపోరావు గారు రాసిన దొంగలకు దొంగ అనేటువంటి కథని బేస్ చేసుకుని, నవల్ని బేస్ చేసుకున్నారు. కానీ ఈ పాట పాడటం అనే సెంటిమెంట్ మాత్రం అన్నదమ్ముల అనుబంధం నుంచి తీసుకున్నారు అనేది అప్పుడు పీతాంబరం గారి నిర్మాత ఆరోపణ. అందుకని ఆ అన్నదమ్ముల అనుబంధం వచ్చిన 6 వారాలకి ఎప్పుడు రిలీజ్ అయింది. ఈ కంపారిజన్ వలన ఆ సినిమా కొంచెం దెబ్బతింది. తర్వాత మన ఊరి కథ నల్లరేగడి అనేటువంటి పాలగుమ్మి పద్మరాజు గారి నవలన ఆధారంగా తీశారు. మన ఊరి కథ, వచ్చింది కొత్త పెళ్లి కూతురు అనేటువంటి పాట చాలా బాగుంటుంది. మామ కూతురా నీతో మాట ఉన్నది, ఈ పాటలన్నీ కూడా ఆకట్టిన పాటలు. ఇది కూడా కృష్ణ గారి పంచకట్టు సెంటిమెంట్ తోటి బాగానే ఆడింది. ఇది వచ్చింది 76లో వచ్చింది. 77లో మనస్సాక్షి అని వాసిరెడ్డి సీతాదేవి గారి ప్రతీకారం నవల కృష్ణ గారితో తీశారు.
యావరేజ్గా ఆడేటువంటి సినిమా. దర్శకత్వం సాంబశివరావు గారే. కృష్ణా భారతి జంటగా వచ్చినటువంటి సినిమా. నేరం శిక్షలో వాళ్ళు నటించారు, బహుశా ఆ తర్వాత మళ్ళీ దీంట్లో నటించారు. మరొక సినిమా శంకుతీర్థం. కృష్ణ గారిది మీనా కాకుండా మరొక హిట్ అయిన సినిమా అంటే శంకుతీర్థం వస్తుంది. శంకుతీర్థం 79 అక్టోబర్ 18న వచ్చింది. విజయనిర్మల దర్శకత్వం వహించారు. ఈ సినిమా కోసం హెలికాప్టర్ కూడా వినియోగించారు. మంచి క్లైమ్. నమ్మిన బంటు తీసిన నిర్మాత యార్లగడ్డ శంభు చౌదరి గారి అబ్బాయి తీసిన సినిమా శంకుతీర్థం. శంకుతీర్థం హిట్ సినిమా కింద చెప్పుకోవాలి. యాక్చువల్గా రామానాయుడు గారి రైట్స్ ఉన్నాయి, ఆయన నవల రైట్స్ సాధారణంగా ఇవ్వరు, కానీ విజయనిర్మల గారు కృష్ణ గారితో తీస్తున్నాను అనగానే మాట్లాడకుండా ఇచ్చేసారు రైట్స్. ఇక బంగారు బావ అనేటువంటి కృష్ణా శ్రీదేవి నటించిన సినిమా కూడా వచ్చింది. అది 80 డిసెంబర్ 31 వచ్చింది. కలవకొలను సదానంద్ గారి నవల ఆధారంగా తీశారు, అదే పేరుతో వచ్చింది. భోగిమంటలు ఈ సినిమా వచ్చేసి విశ్వమోహన్ రెడ్డి గారి నవల భోగిమంటలు, విజయ నిర్మల దర్శకత్వం వహించారు. ఇది 81 మే 9 సినిమా, మే 9 విడుదలైన సినిమాలో ఈ సినిమా కూడా ఉంది. అంటే మే 9 అనగానే మనం జగదేక వీరుడు అతిలోక సుందరి, గ్యాంగ్ లీడర్ లెక్కేస్తాం కదా, అలాగే మే 9 వచ్చినటువంటి సినిమాగా దీన్ని చెప్పుకోవచ్చు. సినిమా భోగిమంటల బాగుతూ సూపర్ డూపర్ హిట్ కానీ కాదు, కానీ బట్ అబోవ్ యావరేజ్. కృష్ణగారి సినిమాలన్నీ కూడా సాధారణంగా అబోవ్ యావరేజ్గానే ఉంటుండేవి. కృష్ణగారిని నిరాశపరిచిన సినిమా ఒకటి కొమ్మూరి వేణుగోపాలరావు గారిది ఉంది, అది ప్రేమ నక్షత్రం. కృష్ణా శ్రీదేవి నటించారు. ఎంఎస్ విశ్వనాథన్ మ్యూజిక్ చేశారు, అది విశేషం. సాఫ్ట్ కార్నర్ ఉండటం అనేది, హీరో సాఫ్ట్గా ఉండటం అనేది ప్రేక్షకులు నచ్చలేదు అని చెప్పి ఆ రోజుల్లో చెప్తుండేవాడు. మరొకటి కలవారి సంసారం అనేటువంటి సినిమా వచ్చింది. ఇది మాదిరెడ్డి సులోచన గారి నవల అగ్ని పరీక్ష ఆధారంగా తీశారు. నరసరాజు గారి మాటలు సమకూర్చారు. కృష్ణ గారి సినిమాలకు తక్కువ డివి నరసరాజు గారి మాటలు సమకూర్చింది. ఈ సినిమాకి సమకూర్చారు. కృష్ణ గారి అన్ని సినిమాల్లాగానే ఈ సినిమా కూడా నడిచింది. కృష్ణ గారి మరో మంచి పేరు వచ్చిన సినిమా రామరాజ్యంలో భీమరాజు, వసుంధర్ గారి నవల. అప్పట్లో విజయ అనేటువంటి మ్యాగజైన్ ఉండేది మంత్లీ, దాంట్లో అనుబంధంగా నవల ఇస్తుండేవాళ్ళు. ఒరిజినల్గా ఇది రామారావు గారితో తీద్దాం అనుకున్న సినిమా. విద్య జగన్నాథరావు గారిని రామారావు గారు ఆయన విజయవాడలో నాటకాలు వేస్తుండేవాళ్ళు ఆ రోజుల్లో. సో ఆయన రామారావు గారితో తీద్దాం అనుకున్నారు, ఎందుకో వీలు కాలేదు, మరి ఎందుకో ఎన్టీఆర్ కోసం రాసినటువంటి కథ. 28 జూన్ 83లో వచ్చినటువంటి రామరాజ్యంలో భీమరాజు మంచి హిట్ అయింది. ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్కి ఆయనకి మంచి పేరు వచ్చింది. సో అది రామరాజ్యంలో భీమరాజు, కోదండరామరెడ్డి గారు దర్శకత్వం వహించారు. మరొకటి చిట్టారెడ్డి సూర్యకుమార్ గారి నవల సూర్యచంద్ర, మంచి పాటలు ఉన్నాయి. అప్పటికి రాశితరం బాలసుబ్రహ్మణ్యం పాడట్లేదు, రాశితరం పాడుతున్నటువంటి పాటలు.
అయినా కూడా పాటలు మంచి హిట్ అయ్యాయి. ఆయన చేసినటువంటి గిరిజా శ్రీభగవాన్ నవల దంపతులారా వర్ధిల్లండి అనేటువంటి నవల ఆధారం కూడా ఒక సినిమా చేశారు కృష్ణ గారు. ఆయన చేసిన లాస్ట్ సినిమా నేరము శిక్ష వల అనేటువంటి ఒక నవల ఆధారంగా చేశారు. లేదు, 2009లో వచ్చింది కానీ అది పెద్ద ఆకట్టుకోలేదు. సినిమాలు నవ్విందని చెప్పి ఒక సినిమా మధ్యలో వచ్చింది 80లో. రవికళా మందిర్ తరఫున ఆదిత్య సుబ్బారావు గారి కుటుంబ సభ్యుల కోసం ఆయన చేశారు ఆ సినిమా. ఆదిత్య గారి పేరున్న అసోసియేట్ డైరెక్టర్ని దర్శకత్వం చేయమని చేయలేదట, అప్పుడు విజయనిర్మల గారే చేశారు. వివసువు అనేటువంటి ఒక గొలుసు కథ, ఆదివిష్ణు, సింగరాజు రామచంద్రమూర్తి, హవీష్ అనే ముగ్గురు రచయితలు రాసినటువంటి ఒక గొలుసు కథ, గొలుసు నవల అనుకోండి. సో వాళ్ళే సంభాషణ కూడా సమకూర్చారు. సినిమా ఎందుకో ఆడలేదు. ఇది ఈ లెక్క చూస్తే కృష్ణ గారి సినిమా చాలా ఉన్నాయి, నేను చెప్పండి, నేను లెక్కేశాను. శోభన్ బాబు గారివి, అక్కినేనివి 10 నుంచి 11 ఉంటే కృష్ణ గారు దాదాపు 16 ఉన్నాయి. తర్వాత 5 సినిమాలు నటించినటువంటి మరి మెగాస్టార్ చిరంజీవి సినిమాలు మనం చూస్తే ఆయన 83లో అభిలాష మనకు తెలుసు. అభిలాష ఆంధ్రభూమిలో సీరియల్గా వచ్చేది. ముఖ్యంగా చిరంజీవి గారు అమ్మ అంజనాదేవి గారు చదివి నువ్వు చేస్తే బాగుంటుందని చెప్పటం, ఆయన ఒప్పుకోవటం, అద్భుతమైన రికార్డు సృష్టించిన సినిమా అభిలాష. బహుశా ఆ సినిమాకి కోదండరావు డైరెక్షన్, అలాగే రాధిక చిరంజీవి కాంబినేషన్, ఇళయరాజా మ్యూజిక్, ఒక అద్భుతమైన మ్యూజిక్ ఆ సినిమాని నిలబెట్టింది మనందరికీ తెలుసు. తర్వాత 85లో రక్త సింధూరం, ఇది కూడా యండమూరి వీరేంద్రనాథ్ గారి రచన ఆధారంగా వచ్చింది రక్త సింధూరం, కోదండరామరెడ్డి గారి డైరెక్షన్తోనే. ఇది కూడా సూపర్ హిట్ కింద లెక్కేసుకోవచ్చు. ఆయన మళ్ళీ రెండు బ్రహ్మాండమైన పేరు తెచ్చింది 84లో వచ్చినటువంటి ఛాలెంజ్, డబ్బు to the power of డబ్బు. ఇది యండమూరి గారి నవల, కోదండరామరెడ్డి తీసిందే. ఆ రోజుల్లో ఛాలెంజ్ సినిమా చాలామంది యూత్కి ఇన్స్పైర్ చేసింది. ఆగస్టు 9, 84న వచ్చిన సినిమా. కరెక్ట్గా నేను ఎంఎస్సి తిరుపతిలో చేస్తున్న రోజుల్లో దాదాపు మొదటి 2 రోజుల్లోనే చూసినటువంటి సినిమా ఈ సినిమా. 85లో రక్తసింధూరం చెప్పాం కదా, రక్తసింధూరం తర్వాత మళ్ళీ ఆయన 87లో నల్లంచు తెల్ల చీర అనేటువంటి యండమూరి నవలని తీశారు. అది దొంగ మొగుడు, చిరంజీవి ద్విపాత్రాభినయనంతో ఉన్నటువంటి సినిమా, బ్రహ్మాండంగా నడిచిన సినిమా. తర్వాత ఆయన చేసిన లాస్ట్ సినిమా అంటే స్టువర్టుపురం పోలీస్ స్టేషన్. ఇది కూడా యండమూరి గారి సినిమా, ఆయనే డైరెక్ట్ చేశారు. క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్పై కెఎస్ రామారావు నిర్మించారు. నిజంగా చాలా నిరాశపరిచిన సినిమా. ఈ సినిమాని సీరియల్గా వచ్చినప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేశాము, సినిమా తెర మీద ఎక్కడో ఆ రిజల్ట్ కనపడలేదు. సో అలా చిరంజీవి గారు 5 సినిమాలు చేస్తే ఇది ఒక్క సినిమా నిరాశపరిచింది, మిగిలిన సినిమాలన్నీ బాగా ఆడాయి. ఇవి తెలుగులో నలుగురు అగ్రనటులు, ఆ తర్వాత చిరంజీవి గారు. వీళ్ళు అంటే అక్కినేని, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, ఈ ఐదుగురు హీరోలు నవలా చిత్రాలు ఎలా నటించారు, ఎలా మెప్పించారు అనేది ఒకసారి మీకు గతంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాను. ఇప్పుడు నవలా చిత్రాలు ఎక్కడ వస్తున్నాయి? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలుగు సినిమాలో ఎందుకో నవలల్ని, కొన్ని పాత నవలలు కానీ వేరే నవలలు కానీ సినిమాగా తెరకెక్కించే ప్రయత్నం ఎవరు చేయట్లేదు. సో ఇది ఈ వీడియో చూసి మరి మీరేమంటారు? నా అనాలిసిస్ కరెక్ట్ కాదో చెప్పండి, ఎదురు చూస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.